దండాలండి. నచ్చి నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. మాము జైకేనండి. ఏంటంటే అండి, మా చెప్పేది ఒకటేనండి, మాకేటి మీరు ఏటి చేయొద్దండి. మాకు ఇసుకపట్నము మాదే. ఇసుకపట్నాన్ని ఇసుకపట్నంగా వదిలేసి విశాఖపట్నం అని పేరు మార్చినంత మాత్రాన మాకేటి అవదండి. మొన్న బాగాపురం దగ్గరేమో అన్ని ఎకరాలు భూములు తీసుకుని ఎయిర్పోర్ట్లు ఎట్టినారండి. ఇప్పుడేమో కైలాసగిరినేమో తీసుకొచ్చేసి మా పైన ఏమో కొండ మీద ఎట్టేస్తాం, ఇవి ఎట్టేస్తాం అంటారండి. What you know, what you know చెప్పమే. That CM, past CM told not to put. పరివారణ చెప్పింది, నువ్వు పెట్టొద్దు ఆయన్ని ఆయన చెప్పి లాస్ట్ టైం చెప్పింది. మళ్ళీ again you are coming and telling and putting the same on the hill, కొండ మీద. Why are you doing such kind of nasty పనులు? ఒక పాలు చెప్తే అర్థం కాదేటే నీకేటి అర్థం కాదేటే? మనం చెప్తున్నాం కదేటి, మాకు ఏటి వద్దు బాబు, ఆ కొండకి పర్యావరణాన్ని కాపాడండి, ఎన్విరాన్మెంట్ నాశనం అయిపోతుంది అని చెప్పినాము. ఆ పక్కనేమో రుషికొండనేమో రుషికొండ ఎట్టేసినారు. అక్కడేమో ఇప్పుడు ఏటి పెట్టాలి తెలియకుండా ఉంది. ఇప్పుడేమో అక్కడేమో టాటా కంపెనీ వాళ్ళు వచ్చినారు, వాళ్ళు వచ్చినారు, వీళ్ళు వచ్చినారు. ఇప్పటికే కైలాసగిరి మీద కొండ మీద 20 గదులు, రివాల్వింగ్ రెస్టారెంట్లు. ఏటండి ఏటి మాకేటి అర్థం కాకుండా ఉంది పూర్తిగాను. బొత్తిగా అర్థం కాక ఏటి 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 అనేది మాకు అర్థం కావట్లేదు. ఏటి మాకు ఉపయోగపడాలా? మీకు టూరిజానికి ప్రభుత్వానికి డబ్బులు కావాలంటే మీరు ఎక్కడన్నా ఎట్టుకోండి, మా వద్దన్నం ఏంటి? ఇప్పటికే ఇసుకపట్నంలో సీషోర్నున్న ఒడ్డున బీచ్ ఒడ్డున బీచ్ ఏమో కోసేస్తుంది ఓ పక్క, ఓ పక్క ఏమో విశాఖపట్నం ఉంటుందో ఉండదో అనేది డౌట్ వచ్చేస్తుంది మాకు. మీరేమో ఏటంటే మీరేమో విశాఖపట్నం పైన ఒక ఈ పైన నిర్మాణాలు తగిలిపోవేటి? ఏమో అంత ఎత్తున పెట్టేస్తే పై కైలాసగిరి పై ఎత్తుకుంటుంది సముద్రానికి, దానిపైన ఏమో మళ్ళీ ఏమో అంత ఎత్తున మీరు కట్టేస్తే మరి ఆ నిర్మాణాలు ఏమో బాగాపురంలో ఉన్నాయి, ఇక్కడేమో విశాఖపట్నంలో నిర్మాణాలు ఉన్నాయి. నిర్మాణాలు తగిలిపోవేటి? మరి ఎన్ని ప్రమాదాలు అయిపోతాయి మీకు ఏటి తేలకుండా ఉంది. అక్కడ మీకేమో లైట్ హౌస్ కంటే ఎత్తుంది అట, అది నైట్ హౌస్ కంటే ఎత్తుంది. ఎంత జరుగుతున్నా మీకు ఏటి తేలదా? గత సీఎంకు చెప్పినారు కదేటి, కోర్టు ఇచ్చింది కదేటి, నువ్వేంటి పెట్టడానికి ఏం లేదు, 33 సంవత్సరాలు లీజుకి ఇచ్చేస్తే నీకు సేలదని చెప్పింది కదేటి. మళ్ళీ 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 అదే మళ్ళీ చేస్తారేటి? మీ సీఎం మీకు ఆయనకి బొద్దు చెప్పినాము, ఇంటికాడుకో వాళ్ళకి ఇంటికాడ కోకోమని, నీకు కూడా అలాగే చెప్పమలే ఏంటి? మీరు ఏటో మరి మీ మీ వ్యవహారాలు ఏంటి మాకు అర్థం కావట్లేదు. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel.